ఊపిరితిత్తుల అంతర్నిర్మాణం పరిశీలిద్దాం. ముందుగా ట్రాకియా నిర్మాణాన్ని ఇక్కడ నుంచి ఇక్కడ ట్రాకియాని కత్తిరించి చూసినప్పుడు మీరు గమనించవచ్చు, ఈ యొక్క వాయునాళము ద్వారా వాయునాళం ఊపిరితిత్తులోనికి చేరినాక ఎలా మార్పులు చెందుతుందో మనం పరిశీలిద్దాం. వాయునాళాన్ని విండ్ పైప్ ట్రాకియాను కత్తిరించి చూసినప్పుడు చక్కగా ఊపిరితిత్తుల్లోకి అది ఎలా ప్రసరిస్తుందో చూడొచ్చు. చూడండి, ట్రాకియా ఊపిరితిత్తులోకి వెళ్ళగానే కుడి ఎడమ శ్వాసనాళికలుగా మారే ప్రక్రియను చక్కగా గమనించవచ్చు. ఇక్కడ మీరు గమనించవచ్చు, కుడి ఊపిరితిత్తుల్లోనికి ఎడమ ఊపిరితిత్తుల్లోనికి గాలి వెళ్ళే ప్రక్రియ. సో ఇవి గాలి గొట్టాల లాంటి నిర్మాణాల ద్వారా కుడి ఎడమ ఊపిరితిత్తుల్లోకి గాలి ప్రవేశిస్తుంది. ఊపిరితిత్తుల అంతర్నిర్మాణాన్ని పరిశీలించినట్లయితే చాలా జాగ్రత్తగా గమనించవచ్చు. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇలా చేరిన శ్వాసనాళ కూడా అనేక శ్వాసనాళికలుగా మారి ఊపిరితిత్తులోకి ప్రవేశించేటువంటి మార్గం గొట్టాల లాంటి నిర్మాణాలను మీరు చక్కగా గమనించవచ్చు. ప్రతి నిర్మాణాన్ని మీరు కత్తిరించి చూసినప్పుడు సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి శ్వాసనాళికలుగా మారేటువంటి నిర్మాణాన్ని కూడా మీరు గమనించవచ్చు. సో ఈ విధంగా శ్వాసనాళం రెండు ఊపిరితిత్తుల్లోనికి ప్రవేశించి అనేక శ్వాసనాళికలుగా మారి చివరగా వాయుగోణుల లాంటి సూక్ష్మ అంతర్నిర్మాణాలతో అంతం కావడం జరుగుతుంది. ఇక్కడ మీరు దీని అంతర్నిర్మాణంలో చక్కగా పరిశీలించవచ్చు సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి శ్వాసనాళికల నిర్మాణాన్ని. ఈ విధంగా శ్వాసనాళం రెండు శ్వాస నాళాలుగా మారడం, ఒక్కో శ్వాసనాళం అనేక శ్వాసనాళికలుగా మారి చివరగా అత్యంత సూక్ష్మమైనటువంటి వాయుగోనులు ద్వారా ఇది అంతము కావడం జరుగుతుంది. ఇక్కడ ఊపిరితిత్తుల అంతర్నిర్మాణం గమనించినట్లయితే ఇవి స్పాంజి వంటి నిర్మాణం, అంటే వాయు గోనులు అంటే గాలి గదుల లాంటి నిర్మాణాలను మీరు ఇక్కడ చక్కగా పరిశీలించవచ్చు. ఇక్కడ మనం చాలా చక్కగా గమనించవచ్చు. మనం ఇక్కడ ఒక వాయు శ్వాస నాళికలోకి ఇలా చొప్పించినప్పుడు గాలి యొక్క వెళ్ళే మార్గాన్ని చక్కగా చూడొచ్చు. ఇక్కడ చూడొచ్చు. సో అంటే ఈ నిర్మాణాల ద్వారా ఈ వాయుగోణుల్లోకి గాలి చేరుతూ ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉచ్ఛ్వాసము నిశ్వాసంలో గాలి వెళ్ళడము జరుగుతూ ఉంటుంది.
రాజు బంద్ చేసిన లేదు, అవసరం లేదా మళ్ళీ వాటర్? అవసరం ఉంటే తీసుకుంటే కొన్ని
సో ప్రతి సూక్ష్మమైన నిర్మాణాలు మీరు గమనిస్తే గాలి వెళ్ళే నిర్మాణాన్ని మీరు చక్కగా గమనించవచ్చును. ఇక్కడ కూడా చూడండి.
తెచ్చిన అలా బకెట్ కొన్ని నిండుతా వరకు నువ్వు పోయేసరికి అవసరం అంటే కొన్ని తెచ్చుకోవచ్చు.
మళ్ళీ అవసరం అయితే మళ్ళీ ముద్దు.
సో ఈ విధంగా సూక్ష్మాతి సూక్ష్మ నిర్మాణాల ద్వారా అంటే ఒకే వాయునాళం అనే రెండు శ్వాస నాళాలుగా మారి అనేక శ్వాస నాళికలుగా ఒక్కొక్క శ్వాస నాళిక సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి వాయుగోనులతో అంతంగా ప్రక్రియను ఈ ఊపిరితిత్తుల్లో చక్కగా గమనించవచ్చు. ఊపిరితిత్తుల యొక్క కొంత భాగాన్ని పరిశీలిస్తే ఈ రంధ్రాల వంటి నిర్మాణాలే సూక్ష్మమైనటువంటి వాయు శ్వాస నాళికలు. ఇందులోకి నేను గాలి పంపించినప్పుడు మీరు గమనించవచ్చు ఊపిరితిత్తుల నిర్మాణం ఏ విధంగా వ్యాకోచిస్తుందో.
మరి నువ్వు చేస్తే సంతను మొత్తం కూడా ఇక్కడే చేస్తారు.
చాలా చక్కగా గమనించవచ్చు ఊపిరితిత్తుల నిర్మాణం వ్యాకోచించడం. సో ఈ విధంగా మనం
బోటి
ఈయన పంపిద్దామంటారు
పీల్చిన గాలి
వెనక ఈడ కనిపిస్తుంది,
ఏమవుతుంది?
శ్వాస వాయునాళము
మంచిగా పోదు,
పోతుంది
శ్వాసనాళికలు ద్వారా చివరగా సూక్ష్మాతి
మంచిగా కాలుతారు.
సంతు
మనకు కూడా పోతుంది కానీ బాగా
సూక్ష్మమైనటువంటి వాయుగోనుల్లోకి ప్రవేశించే ప్రక్రియను చాలా చక్కగా గమనించవచ్చును.
అంతగానం పోదు మనకు, వాళ్ళు మంచిగా దింపుకుంటా కలుపుతారు. పోతే 70 రూపాయలు పోతాయి.
సంతు
లాతది
స్టాప్. ఊపిరితిత్తుల్ని మనం నీటిలో వేసినప్పుడు నీటిపై తేలడం గమనించవచ్చు. ఎందుకంటే ఇవి పూర్తిగా కూడా గాలి గదులన్నింటి నిర్మాణాలు కాబట్టి నీళ్ళపైన తేలుతూ ఉండడం గమనిస్తాం. అదే మనం శ్వాస వాయునాళ భాగాన్ని ట్రాకియాను గమనిస్తే ఇది నీళ్ళలో మునిగే గమనించవచ్చు. అంటే ఇందులో గాలి గదుల లాంటి నిర్మాణాలు ఉండవు. ఇది ఊపిరితిత్తుల్లోనికి గాలి వెళ్ళే మార్గం అయితే ఇందులో సూక్ష్మమైన బెలూన్స్ గాలి గదుల లాంటి నిర్మాణాలు ఉండడం ద్వారా నీటిపై తేలడం గమనించవచ్చును. ఈ విధంగా ఊపిరితిత్తులు మానవునిలో మనకు
కటకట అది కాల్చి
ఇగో నువ్వు ఇటు వాళ్ళ దోలే ఒక బాబు అని నారాయణపేట మంది తెచ్చుకొని ఇక్కడ మరి నంబర్ అయితే అనుకోవచ్చు.
శ్వాసక్రియలో ప్రముఖ పాత్ర వహిస్తాయి. చక్కగా ఉంది చూడండి.
ఈయన ఉంటుందా?
కాలు తీసుకొని తీసుకొని వచ్చి తీసుకొని వస్తారు.
వాయునాళం శ్వాసనాళాలు రెండుగా చీరడం, ఒక్కొక్క శ్వాసనాళం
ఇంక ఆడిపోతారు, ఈయన ఉంటారు కదా.
ఓటి
అనేక శ్వాసనాళికలుగా మారే ప్రక్రియ,
ఓటి సంతనే
మస్తు అవుతుంది.
శ్వాసనాళికలుగా మారి ఊపిరితిత్తుల్లోనికి చేరేటువంటి విభిన్నమైనటువంటి మార్గానాలను మీరు గమనించవచ్చు.
నన్ను కూర కొట్టి ఎలా బోటి కొట్టి ఎలా
ఏ కూరని కొట్టి కూర ఇట్లా పడుతుంది అందరు వాళ్ళు
ఇక్కడ గమనించవచ్చు మీరు సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి నిర్మాణం.
ఇంటికి పోయి ఇంటికి ఇచ్చేస్తే.
మన పేరు కదా.
స్టాప్.